మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవిత
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ అనభేరి సింగిరెడ్డి అమరుల భవన్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైనా డాక్టర్ బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం కేంద్రంలో రాష్ట్రంలో పాలిస్తున్న పాలకులు అవి అమలు చేయడం లేదు. అమలు చేయకపోవడం వల్ల వారి రాజ్యాంగ హక్కుల్ని పాలకులు కాలరాస్తూ ఉన్నారు. కింది స్థాయికి వచ్చేటువంటి పరిస్థితి లేదు. వారు కలలుగన్నటువంటి విద్య, వైద్యం పేదలకు అందుబాటులో ఉంటే దేశంలో ప్రజలంతా సౌఖ్యంగా ఉంటారని చెప్పి కలలు కన్నారు. ఆ కలలు నిజం చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. ఇప్పటికింకా దళితుల మీద, మైనార్టీల మీద, అణగారిన వర్గాల ప్రజల మీద, మహిళల మీద అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. వారు రాసిన రాజ్యాంగంలో అమలుపరిచినటువంటి సూత్రాల్ని చట్టాలు కూడా అమలు చేయడం లేదు. వీటికి అన్నిటి కోసం అమలు కోసం అమలు చేసేంత వరకు పోరాటం సాగించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆ దిశగా నేటి యువత, యువకులు, మహిళలు, రైతులు, కూలీలంతా ఏకమై ముందు ముందు జరిగేటువంటి పోరాటాల్లో భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజల్ని విజ్ఞప్తి చేస్తాం.